Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ వృద్ధమైన బావా మరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం యాభై ఒకటి. అవును, నీ ఇంటర్వ్యూ ఎప్పుడుంది? నీక్కూడా నాతోపాటు రేపేనా? అడిగింది జాను. నాకు రేపు కేవలం ఫింగర్ ప్రింట్ ఇవ్వడం మాత్రమే ఉంది. రెండు రోజుల తర్వాత బాంబేలో వీసా ఇంటర్వ్యూ ఉంది. నీకేమో రెండూ ఒకేచోట వచ్చాయి. నాకేమో విడివిడిగా వచ్చాయి. ఎంతైనా నువ్వు లక్కీనే. ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఇక్కడే అన్నీ అయిపోతాయి అంది నిషి. మరుసటిరోజు ఉదయం వెళ్ళి ఇద్దరూ ఒకేచోట ఫింగర్ ప్రింట్స్ ఇచ్చారు. ఆ తర్వాత వీసా ఆఫీస్కి వచ్చారు. జాను ఒక్కతే టోకెన్ తీసుకుని లోపలికి వెళ్ళింది. ఆమె వచ్చేవరకు బయట వెయిట్ చేస్తూ కూర్చుంది నిషి. ఒక వన్ అవర్ తర్వాత ఏడుపు ముఖం వేసుకుని వచ్చింది జాను. జాను ముఖం చూసి అయ్యో జానుకి వీసా రాలేనట్టుంది అనుకుంది నిషి. బాధపడకే Janu, better luck next time ఉందిగా సెప్టెంబర్ మార్చి పైన అన్నట్టుగా ఈ సారి కాకపోతే మరోసారి వస్తుంది అని ఓదార్పుగా మాట్లాడింది. నీ ఎంకమ్మ నేను వీసా రాక ఏడవడం లేదు. వచ్చినందుకు ఏడుస్తున్నాను ఆమె మీద మండిపడింది జాను. నిషికి ఒళ్ళు మండింది. రానివాళ్ళు రాక ఏడుస్తుంటే వచ్చినందుకు నువ్వేడుస్తున్నావా అని నెత్తిమీద ఒక్కటిచ్చింది. అదేమిటో రావాలి అనుకునేవాళ్లకు రాదు. వద్దు అనుకునే వాళ్లకు వస్తుంది నిర్లిప్తంగా అనుకుంది జాను. జానూ నీకు వీసా వచ్చినందుకు మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళాక మమ్మీతో కలిసి పార్టీ చేసుకోవాలి హుషారుగా చెప్పింది నిషి. ఎందుకు? నాకిష్టం లేకున్నా వచ్చినందుకా? అని వెంటనే నాలుక కరుచుకుంది. ఏంటి? నీకిష్టం లేకున్నా వచ్చిందా? బోలెడంత ఆశ్చర్యపోయిన నిషి. అవునులేవే మొదటిసారికి వస్తే అలాగే అనిపిస్తుంది. ఓ నాలుగుసార్లు రిజెక్ట్ అయిన తర్వాత వస్తే అప్పుడు తెలుస్తుంది దాని విలువేమిటో వెటకారంగా అంది నిషి. నువ్వు చెప్తున్నావ్ అంటే నిజమే కాబోలు అన్న జాను ఆంటీతో కలిసి తప్పకుండా పార్టీ చేసుకుందాం సంతోషంతో పెదాలు సాగదీసింది. ఇలా అన్నావు బాగుంది మెచ్చుకోలుగా ఆమె భుజం తట్టింది నిషి. ఇద్దరూ క్యాబ్ పట్టుకుని ఇంటికి వచ్చారు. వీళ్ళు వచ్చేసరికి ఇంట్లోనే ఉన్న గౌతమి. జానూ నీకు వీసా వచ్చిందట కదా! కంగ్రాచ్యులేషన్స్ చిరునవ్వుతో ఆమెను ప్రశంసించింది గౌతమి. ఆంటీ అప్పుడే ఈ విషయం మీకెలా తెలిసింది? మేమిప్పుడేగా ఇంట్లోకి వస్తున్నాం ఆశ్చర్యంతో అన్న జాను నిషిని అనుమానంతో చూసింది. ఏంటే అలా చూస్తున్నావ్? అవును నేనే మమ్మీకి మెసేజ్ పెట్టాను. ఏ హ్యాపీ మూమెంట్ అయినా నేను ముందుగా మమ్మీతో షేర్ చేసుకుంటాను. నీకు వీసా రావడం అంటే హ్యాపీ మూమెంటే కదా అందుకే వెంటనే మెసేజ్ పెట్టాను అన్న నిషి. మమ్మీ ఇది మనకి ఇప్పుడు పార్టీ ఇస్తుందట ఎక్కడికి వెళ్దాం త్వరగా చెప్పు చిన్నపిల్లలా సంబరపడింది.
నీక్కూడా వచ్చాక ఇద్దరిదీ కలిపి ఒకేసారి సెలబ్రేట్ చేసుకుందాం. ఇప్పుడేమీ వద్దు అంది గౌతమి. కరెక్ట్గా చెప్పారు ఆంటీ. నిషికి వచ్చిన తర్వాత చేసుకుందాం అనే గౌతమికి అనుకూలంగా మాట్లాడిన జాను ఇంతకీ బాంబే ఎప్పుడు వెళ్తున్నారు? ఆరా తీసింది. రేపే వెళ్దాం అనుకుంటున్నాం. నువ్వు కూడా మాతో రాకూడదూ? అంది గౌతమి. సారీ ఆంటీ నేను రాలేను. ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి. నేను ఇంటికి వెళ్ళాలి. బావ బిజినెస్ పనిమీద బాంబే వెళ్ళాడు. రెండు రోజుల్లో వచ్చేస్తాడు. తను వచ్చేలోపు నేను ఇంట్లో ఉండాలి. లేదంటే తను బాధపడతాడు. అయినా నేను మీతోపాటే బాంబే వస్తే తను నాకక్కడ ఎక్కడైనా ఎదురుపడితే ఇక్కడ ఏం చేస్తున్నావ్ అని అడిగితే అక్కడే గొడవ పడతాను. దాంతో ప్రాబ్లమ్ అవుతుంది. మీరు హ్యాపీగా వెళ్ళిరండి. నిషికి కూడా వీసా తప్పకుండా వస్తుందన్న నమ్మకం నాకుంది. ఆల్ the best Nishi అంది జాను. Thank you అన్నట్టుగా నిషి చూస్తే నీ ఇష్టం అంది గౌతమి. ఆ మరుసటి రోజు గౌతమి, నిషి బాంబే బయలుదేరితే జాను గద్వాల్లో ఉన్న తన బావ ఇంటికి వచ్చింది. ఏమే జానూ అప్పుడే వచ్చేశావ్? మరో రెండు రోజులు ఉండి ఆవిడ పూర్తిగా కోలుకున్న తర్వాత రాలేకపోయావా? అన్న వసుంధరాదేవి. అవును ఇప్పుడు ఆమె ఎలా ఉంది? నువ్విలా వచ్చేశావు అంటే కోలుకున్నట్టేనా? జాను త్వరగా ఇల్లు చేరడంతో అనుమానపడింది. ఆంటీ ఇప్పుడు బాగానే ఉంది అమ్మమ్మా! బావ ఊరినుండి వచ్చేస్తాడు కదా అని నేను ఇంకా అక్కడ ఉండకుండా వచ్చేశాను. అయినా నువ్వేంటి ప్రశ్నలతోనే సమాధానాన్ని కలిపి మాట్లాడుతున్నావ్? అనుమానంగా చూసింది. ఏమోనే వయసు అయిపోయింది కదా ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియడం లేదు విచారంగా ముఖం పెట్టింది. అమ్మమ్మా అని గోముగా పిలిచిన జాను తను సిటీకి వెళ్ళిన తర్వాత ఏం పని చేసుకుని వచ్చిందో చెప్పాలి అనుకుంది. ఇంతలోనే అక్కడికి ఇంద్రాణి వచ్చింది. ఇప్పుడు కానీ అత్తయ్య ఈ వీసా విషయం విన్నది అంటే ఏమే జానూ ఒకవైపు మీ బావతో నీ పెళ్ళి చేయాలి అనుకుంటుంటే నువ్వేమో వాడిని కాదని పై చదువులు చదువుకోవడానికి వెళ్ళాలి అనుకుంటున్నావా అని ఎడాపెడా వాయిస్తుంది. అంతేనా బావ రాగానే బావకు ఈ సంగతి చెప్తుంది. అమ్మో బావకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? జానూ నేను నీకోసం అన్నీ మానేసి నీకు నచ్చినట్టుగా ఉంటున్నాను కదా! అయినా నీకు నామీద ఇంకా నమ్మకం కుదరలేదా? అందుకే నన్ను వదిలి వెళ్ళాలి అనుకుంటున్నావా అని బాధపడుతూ గోల గోల చేస్తాడు. వెళ్ళడం ఇష్టంలేని నాకు ఇదంతా అవసరమా? ఎవరికీ ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటే సరిపోతుంది. ఏ సమస్యా ఉండదు అనుకుని వసుంధరాదేవికి తన వీసా గురించి చెప్పలేదు. అన్యమనస్కంతో ఉన్న జానుని చూసి ఏంటే జానూ తెగ ఆలోచిస్తున్నావ్? నువ్వు నాకేమైనా చెప్పాలి అనుకుంటున్నావా? అనుమానంతో జానుని చూసింది వసుంధరాదేవి. లేదు అమ్మమ్మా! పెద్ద వయసు అయ్యింది అంటున్నావ్ కదా! నీకు మతిమరుపు ఏమైనా వచ్చి ఉంటుందా అని ఆలోచిస్తున్నాను మాట మార్చింది జాను. ఎంత వయసైనా నిన్ను మర్చిపోయేంత మతిమరుపు అయితే రాదులేవే కంగారుపడకు అని ఆమె హాస్యమాడింది. ఏమో జానూ!
ఫ్రెండ్ దగ్గరికని చెప్పి అప్పుడప్పుడు సిటీకి వెళ్ళి వస్తున్నావ్. నాకోసం ఏమైనా తేకూడదూ? అక్కడ ఏది కావాలంటే అది దొరుకుతుంది అంటారు కినుగ్గా అంది ఇంద్రాణి. సారీ అత్తయ్యా! ఈసారి వెళ్ళినప్పుడు నీకేమిష్టమో చెప్పు అవి తీసుకుని వస్తాను అని ఆమె కోసం షాపింగ్ చెయ్యనందుకు నొచ్చుకుంది జాను. నేనేమైనా అంటే అన్నాను అంటావు కానీ. నువ్వు ఇప్పుడు మాట్లాడిన పద్ధతి ఏమీ బాగోలేదు ఇంద్రాణి. అది ఏమైనా ఊరు చూసి రావడానికి వెళ్ళిందా ఏంటి? దాని ఫ్రెండ్ తల్లికి ఆరోగ్యం బాగోలేదని తోడుకోసం రమ్మని పిలిస్తే వెళ్ళి వచ్చింది కోడలిమీద అత్త హోదాలో విరుచుకుపడింది వసుంధరాదేవి. అయ్యోరామా! ఈ విషయం నాకు తెలియక అన్నాను. తెలిస్తే అడుగుతానా ఏంటి? అని బుగ్గమీద వేలేసుకుంది ఇంద్రాణి. నేనిక్కడే మరికాసేపు ఉంటే ఈ అత్తాకోడళ్ళు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు అనుకున్న జాను అత్తయ్యా నాకు ఆకలేస్తోంది. నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను. భోజనం పెట్టు అని తన లగేజీని తన గదిలో పెట్టడానికి పెట్టేసి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తుంటే జానూ త్వరగా రా నాక్కూడా ఆకలిగా ఉంది అంటూ వంటింట్లోకి వెళ్ళింది ఇంద్రాణి. చెప్పినట్టుగానే శార్దూ నాలుగు రోజులకే బాంబే నుండి తిరిగి వచ్చాడు. బావా! వెళ్ళిన పని ఏమైంది? రాగానే అతని గదికి వచ్చి అడిగింది జాను. అతడు తన కుడిచేతి బొటనవేలును ఎత్తి చూపిస్తూ సక్సెస్ అన్నాడు. అవునా! ఇంతకూ ఏం పనిమీద వెళ్ళారు? అని ఆరా తీస్తూ అతని బ్యాగులో నుండి విడిచిన బట్టలు ఉతకడానికి తీసింది. నాన్నగారు ఇప్పుడున్న తన బిజినెస్ని మాడిఫై చేసి నా పేరుతో కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించిన పేపర్ వర్క్ కోసం వెళ్ళి వచ్చాం. ఇంకొక రెండు మూడుసార్లు ఆ పనిమీద ఆ సిటీకి, ఈ సిటీకి అంటూ వెళ్ళి వస్తే వర్క్ పూర్తవుతుంది. ఆ తర్వాత బిజినెస్ స్టార్ట్ చేయడమే అన్నాడు. అవునా! అయితే కంగ్రాచ్యులేషన్స్ బావా! మామయ్యకన్నా నువ్వు బాగా బిజినెస్ చేసి మంచి పేరు తెచ్చుకోవాలి అని చిన్నగా నవ్వుతూ అతన్ని ఎంకరేజ్ చేసింది. ఒకరితో పోలిస్తే నాకు నచ్చదని తెలుసుకదా! అది నా తండ్రి అయినా సరే అనేసి ఆమె మీద కోపం తెచ్చుకుని అలిగాడు. అయ్యో బావా! నేనేదో ఫ్లోలో అనేశాను. సారీ. మా బావ ఎప్పుడూ అందరికన్నా గ్రేట్. ఎవరితో పోల్చలేనంత గొప్పవాడు అని తన చేతులతో తన రెండు చెవులు పట్టుకుని గుంజీలు తీస్తూ ఈసారికి క్షమించమన్నట్టుగా చూసింది. అలా రా దారికి. మళ్ళీ ఎప్పుడూ ఇలాంటి మాటలు మాట్లాడకు అని చిన్నగా నవ్వుతూ ఆమెను దగ్గరికి తీసుకుని హగ్ చేసుకున్నాడు. ఈ నాలుగు రోజుల ఎడబాటు ఆ కౌగిలిలో తీరినట్టు అనిపించింది వాళ్ళిద్దరికీ. ఏమిట్రా శార్దూ! వెళ్ళేటప్పుడు ఇద్దరూ కలిసి వెళ్ళారు. ఇప్పుడేంటి నువ్వొక్కడివే వచ్చావ్? నాన్నగారు ఎక్కడ ఉన్నారు? ఎప్పుడు వస్తారు? అతనికి భోజనం వడ్డిస్తూ అడిగింది ఇంద్రాణి. నాన్నగారు నాతోపాటు బయల్దేరారు అమ్మా! కానీ మధ్యలో చిన్న పనిపడింది. అది చూసుకుని వస్తాను అన్నారు. ఈ పాటికి వచ్చేయాలి. మరి ఎందుకు రాలేదో? ఆలోచనగా అన్నాడు.
ఆయన ఎప్పుడూ అంతే. ఇదిగో వస్తున్నాను. అదిగో వస్తున్నాను అంటారు. అలా అంటూనే రోజులు గడిపేస్తారు తన భర్త మీద చిరుకోపాన్ని ప్రదర్శించింది ఇంద్రాణి. రాత్రికి రావాల్సిన శైలేంద్ర మరుసటిరోజు ఉదయానికి వచ్చాడు. ఏంటండీ మీరేదో కొత్త బిజినెస్ వాడికోసం పెడుతున్నారట? శార్దూ చెప్పాడు. మీకున్నది చాలదా? మళ్ళీ వాడికంటూ కొత్తగా పెట్టడం ఎందుకు? పైగా వాడింకా చిన్నవాడు. మెయింటెయిన్ చెయ్యగలడా? అనుమానంతో అంది. కొత్త ఏమీ పెట్టడం లేదు ఇంద్రాణీ! ఉన్నదాన్నే మాడిఫై చేస్తున్నాను. బిజినెస్ లో ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేసుకోవడం అవసరం. లేదంటే వెనకబడిపోతాం. లాస్ లోకి వెళ్తాం. వాడు చెయ్యగలడో లేదో అన్న డౌట్ నీకవసరం లేదు. వాడు చెయ్యగలడు ఆ నమ్మకం నాకుంది అన్నాడు. ఇలాంటి పనులు అయితే గబగబా చేసేస్తారు. కానీ వాడి పెళ్ళి విషయం వచ్చేసరికి దాటవేస్తారు అని ఆమె మూతి ముడిచింది. దాని గురించి కూడా ఆలోచించి పెట్టాను ఇంద్రాణీ! సిటీ ఔట్ కట్స్ లో ఒక ఇల్లు కొన్నాను. అది పూర్తి కావడానికి కొంచెం టైమ్ పడుతుంది. ఈలోపు బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఈ పని ముందట వేసుకున్నాను. ఆ ఇల్లు కంప్లీట్ అయి మన చేతికి వచ్చేలోపు మంచి ముహూర్తాలు వస్తాయి. అప్పుడు గృహప్రవేశంతో పాటు శార్దూ పెళ్ళి చేద్దాం సరేనా? అన్నాడు. ఆ తర్వాత వసుంధరాదేవితో అమ్మా! ఈ ఊర్లో మనం ఉండొచ్చు. ఉండొద్దు. అక్కడే మనం మన కొత్త ఇంట్లో ఉందాం. నాకు సిటీ నుండి ఇక్కడికి వచ్చి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది. పైగా నువ్వు ఇంద్రాణి ఇంటికి రావడం లేదని నసపెడుతున్నారు. ఇక అప్పుడే బాధ ఉండదు అన్నాడు. ఆమె సంతోషంతో నిజమా? మీరింత ప్లాన్ చేశారా? మనసులో భర్తను మెచ్చుకుంది ఇంద్రాణి. ఇకమీదట తన భర్తతో కలిసి ఉండబోతున్నానన్న సంతోషం ఒకవైపు, తన కొడుక్కి పెళ్ళి కాబోతోంది అన్న సంతోషం మరొకవైపు రెండింటికి నడుమ ఆమె ఆనందంతో ఉక్కిరిబిక్కిరైంది. మెరిసే కళ్ళతో ఆమె తన భర్తను చూస్తుంటే ఆయన ఆమెను చూసి చిరునవ్వు నవ్వాడు. మీ వారంటే ఏమనుకున్నావ్? ఏదైనా నీలా మాటలతో కాదు చేతల్తో చేసి చూపిస్తారు అని మీసం తిప్పి ఆమెకు చిలిపిగా కన్ను కొట్టాడు. ఆమె సిగ్గుపడి ముసిముసిగా నవ్వింది. శార్దూ తన పేరుతో కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాడు అన్న విషయం అతని స్నేహితులందరికీ తెలిసింది. అంతేకాకుండా అతను ఈ మధ్య సిటీకి ఎక్కువగా వచ్చి వెళ్తున్నాడని, అజయ్ ఇంట్లో ఉంటున్నాడని తెలుసుకుని అజయ్ దగ్గరికి వచ్చారు అతని కాలేజీ స్నేహితులు. ఒరేయ్ శార్దూ! ఈ మధ్య నువ్వు చాలా గొప్పవాడివైపోయావ్. అందుకే మమ్మల్ని మర్చిపోయావ్. ఫోన్ లో కూడా మాతో మాట్లాడడం లేదు. ఇటువైపు వచ్చినా మా దగ్గరికి రావడం లేదు. మేమంత పరాయివాళ్ళం అయిపోయామా? మేము మీ స్నేహితులమేరా! శత్రువులం కాదు. కాస్త మావైపు కూడా ఒక లుక్ వెయ్ కినుగ్గా అన్నారు. అదేమీ లేదురా. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాను కదా! అందుకే బిజీగా ఉన్నాను తప్ప మిమ్మల్ని దూరం పెట్టాలని కాదు అని నొచ్చుకున్నాడు.
సరేలేరా ఇక మీదటైనా మాతో రెగ్యులర్గా టచ్లో వుండు అన్న సంపత్ ఇంతకూ మాకు పార్టీ ఎప్పుడు ఇస్తున్నావ్? అన్నాడు. ఇతడు అజయ్ తర్వాత శార్దూకి కాస్త క్లోజ్గా వుంటాడు. నేను డ్రింక్ చేయడం మానేశానురా సారీ పార్టీ ఇవ్వలేను డల్గా ముఖం పెట్టాడు శార్దూ. నువ్వు మానేస్తే మేం మానేసినట్టేనా? మాకూ పార్టీ కావాలి ఎప్పుడిస్తావ్ అది చెప్పు కాస్త బెట్టు చేశాడు మరో స్నేహితుడు ధీరజ్. అవును శార్దూ నువ్వు డ్రింక్ మానెయ్యడం వల్ల మేం నువ్విచ్చే పార్టీలన్నీ మిస్ అవుతున్నాం. కనీసం నువ్వు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నందుకన్నా మాకు పార్టీ ఇవ్వవలసిందే అంది జాస్మిన్. అబ్బాయిలతో పాటుగా ఇద్దరు ముగ్గురు అమ్మాయిలూ వచ్చారు. వాళ్ళలో జాస్మిన్ కూడా వుంది. అందరూ కలిసి కోరస్గా పార్టీ కావాలి పార్టీ కావాలి అని గోల చేశారు. వాళ్ళ గోల భరించలేక అలాగే అలాగే మీకోసం పార్టీ ఇస్తాను. ఇలా అరిచి గోల చెయ్యకండి. కానీ నన్ను మాత్రం తాగమని బలవంతం చెయ్యొద్దు. అలా అయితేనే మీకు పార్టీ. ఈ కండిషన్ మీకిష్టమైతే ఈ రాత్రికి పార్టీ ఇస్తాను. లేదంటే లేదు అందర్నీ చూసి అన్నాడు. మరి దీనికి వాళ్ళేమంటారో చూడాలి. శార్దూ తను తాగకుండా కేవలం వాళ్ళకు మాత్రమే పార్టీ ఇస్తాడా? లేక టెంప్ట్ అవుతాడా? కథ కొనసాగుతుంది. నేను త్వరలో ఇవ్వబోయే మరో స్టోరీని కూడా ఇలాగే చూసి ఆదరించండి. Thank you.